Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు పంతొమ్మిదో భాగాన్ని వినేద్దాం. ఆర్తి అంకితని అఖిల్ ఏడిపించడం చూసి అడ్డుపడుతుంది. కోపంలో ఆర్తి అఖిల్ని కొడుతుంది. అఖిల్ కోపంగా ఆర్తి హ్యాండ్ని గట్టిగా పట్టుకుంటాడు. అఖిల్ ఫ్రెండ్ కూడా ఆర్తి ఇంకో హ్యాండ్ని పట్టుకుంటాడు. ఆర్తి ఫుల్గా తిడుతూ ఉంటుంది. చాలా కోపంగా అండ్ బాధ వస్తుంది ఆర్తికి. అదే టైంలో నాలుగైదు కార్లు ఫాస్ట్గా వచ్చి అఖిల్ గ్యాంగ్ చుట్టూ రౌండప్ చేసి ఆగుతాయి. అందరూ షాక్ అయి చూస్తారు, ఒక్కరు తప్ప. ఆ కారులో నుండి అందరికంటే ముందు ఒక మనిషి దిగాడు. అతని కళ్ళు ఫేస్ అంతా రెడ్డిగా అయిపోయాయి. చూడగానే వణుకు వచ్చేలా ఉన్నాడు, అంత కోపంగా ఉన్నాడు అన్నట్లు అఖిల్ గ్యాంగ్ అంతా తనని చూసి కాస్త భయపడ్డారు. ఆ పర్సన్ వచ్చి ఆర్తి హ్యాండ్ పట్టుకుని వాడి హ్యాండ్ని పట్టుకుని వెనక్కి తిప్పి గట్టిగా పట్టాడు. అంతే, వాడు నొప్పికి గిలగిలా కొట్టుకుంటాడు. నొప్పి తట్టుకోలేక దెబ్బకి మిగిలిన వాళ్ళు భయపడతారు. ఆర్తిని ఆర్తిని అంకితని వదిలేస్తారు. మిగిలిన కార్ల నుండి సిద్ధు, దీపు, రోహిత్, ఈశ్వర్ వస్తారు. అందరూ కలిసి వాళ్ళని కాస్త లిమిటెడ్గానే కోటింగ్ ఇస్తారు. ఎంతైనా కాలేజ్ స్టూడెంట్స్ కదా అని ఆర్తి ఆపేస్తుందిలేండి. యష్ని అక్కడున్న వాళ్ళు అందరూ కంట్రోల్ చేస్తున్నారు. ఆర్తి వచ్చి యష్ని హక్ చేసుకుంది. అంతే, యష్ కాస్త సైలెంట్ అయ్యాడు. అందరూ ట్రై చేసినా యష్ని ఆపలేకపోయారు. ఓన్లీ ఆర్తి హగ్తోనే ఆగిపోయాడు యష్. లైఫ్లో ఆర్తికి ఉన్న ఇంపార్టెన్స్ అలాంటిది మరి. దీపు, రోహిత్ వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్లడానికి ట్రై చేస్తుంటే ఆర్తి వచ్చి రోహిత్తో వాళ్ళపై కంప్లైంట్ లాంటివి ఏమీ వద్దు అన్నయ్య, హాస్పిటల్లో జాయిన్ చేసి వదిలేయండి, కేసు పెడితే వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుంది అని చెప్తుంది. రోహిత్ ఆర్తి తలపై హ్యాండ్ వేసి నవ్వుతూ ఓకే అనేసి వాళ్ళని తీసుకుని వెళ్ళిపోతాడు. అంకితని సిద్ధు వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేయడానికి వెళ్తాడు. అంకిత అందరికీ thanks చెప్తుంది, స్పెషల్గా ఆర్తికి. ఆర్తి అంకిత ఇద్దరు హగ్ చేసుకుంటారు. సిద్ధు అంకిత వెళ్ళిపోయాక యష్ ఆర్తిని హగ్ చేసుకుని కాసేపు సైలెంట్గా ఉంటాడు. ఆర్తికి యష్ సిచ్యువేషన్ అర్థమై తను కూడా హగ్ చేసుకుని, సారీ బావా, ఒక అమ్మాయి అలాంటి పరిస్థితుల్లో ఉంటే తట్టుకోలేకపోయా, వచ్చి చూశాక అంకిత అని తెలిసింది, నాకు కోపం వచ్చి కొట్టేశా, నిన్ను భయపెట్టా కదా, సారీ బావా అంటూ యష్ని హగ్ చేసుకుని చెప్తుంది. యష్ ఆర్తి ఫేస్ని పైకి లేపి నవ్వుతూ, నువ్వు చేసింది చాలా మంచి పని బంగారం, బట్ నీ సేఫ్టీ కూడా చూసుకోవాలి కదా, అలారం మోగింది కాబట్టి సరిపోయింది, అండ్ గుడ్ కరెక్ట్ టైంకి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చావు అంటాడు. యష్ అలా అనగానే ఆర్తి తలదించుకొని మెల్లగా, సారీ బావా, బటన్ ప్రెస్ చేసింది నేను కాదు, వాళ్ళలో ఒకడు నా హ్యాండ్ పట్టుకున్నప్పుడు అనుకోకుండా ప్రెస్ అయింది అంటుంది. యష్ కోపంగా చూస్తాడు. ఆర్తి యష్ని చూసి చిన్నగా నవ్వి చేతులతో చెవులు పట్టుకొని సారీ బావా అంటుంది చాలా క్యూట్గా ఫేస్ పెట్టి. అంత క్యూట్గా మన ఆర్తి బేబీ అడిగితే మన యష్కి కోపం పోకుండా ఉంటుందా? ఈ ఒక్కసారికి వదిలేస్తున్నా, నెక్స్ట్ టైం ఇలాంటి అడ్వెంచర్స్ ఉంటే ముందే మాకు ఇన్ఫామ్ చేయి అంటూ ఆర్తిని తీసుకుని కారులో స్టార్ట్ అవుతాడు. డైరెక్ట్గా హాస్పిటల్ ముందు కారు ఆపుతాడు యష్. బావా హాస్పిటల్కి ఎందుకు తీసుకొచ్చావు అంటుంది. సైలెంట్గా నాతో రా అంటూ ఆర్తిని తీసుకుని తన డాక్టర్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాడు.
యష్ని చూసి రవి హ్యాపీగా హగ్ చేసుకుని ఎన్ని ఇయర్స్ అయింది బావా నిన్ను చూసి అంటూ లోపలికి రమ్మంటాడు. ఆర్తిని చూసి హాయ్ చెప్తాడు. యష్ ఆర్తి హ్యాండ్స్ చూపించి ట్రీట్మెంట్ చేయమంటాడు. ఆర్తి యష్కి తనపై ఉన్న కేర్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏం జరిగింది అని రవి అడిగితే, మీ చెల్లి ఝాన్సీ రాణిలాగా ఫీల్ అయిపోయి తెగ అడ్వెంచర్స్ చేసిందిలే, ముందైతే ట్రీట్మెంట్ చేయి అంటాడు. యష్ మాటలకి ఆర్తి కోపంగా చూస్తుంది. యష్ చిన్నగా నవ్వుతాడు ఆర్తి ఫేస్ చూసి. రవి క్రీమ్ రాసి పెయిన్ తగ్గడానికి టాబ్లెట్స్ అండ్ క్రీమ్ ఇస్తాడు. కాసేపు ముగ్గురు సరదాగా మాట్లాడుకున్నాక యష్ ఆర్తి రవికి బాయ్ చెప్పి ఇంటికి వస్తారు. అప్పటికే ఇంట్లో అంతా ఆర్తి యష్ల కోసం వెయిటింగ్. పాపం సిద్ధు, ప్రీతి, దీపు కూడా వచ్చేశారు. ఆర్తిని చూసి కాసేపు వాళ్ళని తిట్టుకుంది. ఆర్తిని రెస్ట్ తీసుకోమని చెప్తారు. వాళ్ళ ప్రేమ చూసి ఆర్తికి హ్యాపీగా అనిపిస్తుంది. రూమ్లో రెస్ట్ తీసుకుంటూ ఉండగా యష్ వస్తాడు. ఆర్తి పక్కన కూర్చొని ఆర్తి హ్యాండ్కి క్రీమ్ రాస్తూ ఉంటాడు. ఆర్తి లేచి యష్ని హగ్ చేసుకొని సారీ బావా అండ్ thanks, నీ వల్లే నాకు ఇంత మంచి ఫ్యామిలీ దొరికింది. చూసావా, నాకు చిన్న దెబ్బ తగిలితేనే ఇంట్లో అందరూ ఎంత కంగారు పడుతున్నారు. I'm so lucky బావా అండ్ ఇదంతా నీ వల్లే అంటూ కళ్ళల్లో నీళ్ళతో యష్ని హగ్ చేసుకుని చెప్తుంది. యష్ ఆర్తి నుదుటి మీద కిస్ చేస్తూ, నువ్వు నాకు thanks చెప్పడం ఏంట్రా, నువ్వు నా ప్రాణంవి. Thanks చెప్పడానికి మనమిద్దరం వేరు వేరు కాదు, ఒకటే. సో ఇక ఇలాంటి ఫార్మాలిటీస్ మన మధ్య రాకూడదు బంగారం, నువ్వు హ్యాపీగా కాసేపు రెస్ట్ తీసుకో అంటాడు. ఆర్తి యష్ని చూస్తూ ఇక్కడ పడుకుంటావా బావా అని యష్ హార్ట్ దగ్గర హ్యాండ్ వేసి చూపిస్తుంది. యష్ నవ్వుతూ సరే అని ఆర్తిని తన గుండెలపైన పడుకోబెట్టుకుంటాడు. చిన్నగా తల నిమురుతూ ఉంటాడు. ఆర్తి హాయిగా అలానే నిద్రపోతుంది. ఆ రోజు ఆర్తికి యష్ యషే ఫుడ్ తినిపిస్తాడు. ఆర్తి పర్వాలేదు బావా అని ఎంత చెప్పినా అస్సలు వినడు. వాళ్ళని ఎలా చూసి ఎలా చూసినా ఫ్యామిలీతో అంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నెక్స్ట్ డే అఖిల్ వాళ్ళ ఇంట్లో అఖిల్ ఇంటికి రాగానే తన పరిస్థితి చూసి అందరూ చాలా కంగారు పడతారు. అఖిల్ బాడీ అంతా దెబ్బలుంటాయి. మెల్లగా నడుస్తూ ఉంటాడు. అఖిల్ వాళ్ళ నాన్న మళ్ళీ ఏం తప్పు చేశావురా, ఎవరు ఇలా కొట్టారు అంటాడు. అఖిల్ వాళ్ళ అక్క వాళ్ళ నాన్న నాపి అఖిల్ని అడుగుతుంది. అఖిల్ నిజం చెప్పలేక సైలెంట్గా ఉంటాడు. అఖిల్ ఫ్రెండ్ ఒకడు, అక్క అఖిల్ ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడు, వాడు అమ్మాయికి ప్రపోజ్ చేస్తుంటే ఆ అమ్మాయి సైడ్ వాళ్ళు వచ్చి అఖిల్ని మమ్మల్ని ఫుల్గా కొట్టారు అంటాడు. అఖిల్ వాడిని కోపంగా చూస్తాడు. అఖిల్ వాళ్ళ అక్క వెంటనే కోపంగా నా తమ్ముడిని కొట్టింది ఎవరు అని అడుగుతుంది. అందులో ఒకడు యష్ అని ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ అక్క అని చెప్తాడు. యష్ పేరు వినగానే అఖిల్ వాళ్ళ నాన్న సోఫాలో నుండి పైకి లేచి యష్ కొట్టాడా అంటే తప్పు మీదే అయి ఉంటుంది అంటాడు. అఖిల్ వాళ్ళ అక్క కోపంగా నాన్న అంటుంది. అవును తల్లి, యష్ అనవసరంగా ఎవరి జోలికి వెళ్ళడు. యష్ గురించి నాకు బాగా తెలుసు, చాలా మంచివాడు, తప్పు చేస్తే మాత్రం అస్సలు వదలడు అంటాడు. అఖిల్ వాళ్ళ అక్క నాన్న ప్లీజ్ ఇక ఆపండి అంటూ అఖిల్ని తన ఫ్రెండ్స్ని తీసుకుని బయటకు వెళ్తుంది. కార్ డైరెక్ట్గా యష్ ఇంటి ముందు ఆగుతుంది.
అఖిల్ని తన ఫ్రెండ్స్ని తీసుకుని ఐశ్వర్య కోపంగా యష్ ఇంట్లోకి వస్తుంది. గట్టిగా యష్ యష్ అని పిలుస్తుంది. ఐశ్వర్య అరుపులకి అందరూ బయటికి వస్తారు. అఖిల్ వాళ్ళ అక్కని కంట్రోల్ చేయడానికి చాలా ట్రై చేస్తాడు. వద్దు వెళ్ళిపోదాం అంటూ ఎంతైనా తప్పు తనదే కదా అన్ అన్నట్టు. ఐశ్వర్య అఖిల్ మాటలు అస్సలు వినిపించుకోదు. యష్, ఆర్తి, ఈశ్వర్ అండ్ మిగతా ఫ్యామిలీ అంతా హాల్లోకి వస్తారు. ఐశ్వర్య యష్ ముందుకు వెళ్ళి, నువ్వు చాలా గొప్పవాడివి, మంచివాడివి అని మా డాడ్ తెగ పొగుడుతున్నాడు. కానీ నువ్వు నా తమ్ముణ్ణి తన ఫ్రెండ్స్ని అంతలా కొడతావా? అసలు అలా కొట్టేంత తప్పు వాడేం చేశాడు? తను లవ్ చేసిన అమ్మాయికి ప్రపోజ్ చేయడం కూడా తప్పేనా? దానికే ఇలా కొడతావా అంటూ కోపంగా యష్ని చూస్తూ మాట్లాడుతుంది. అసలు యష్ ఆర్తిలకు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా మాట్లాడుతూనే ఉంది. ఈశ్వర్కి తను యష్ని ఆర్తిని అలా మాట్లాడడం అస్సలు నచ్చట్లేదు. ఈ అమ్మాయి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వట్లేదని, ఇక లాభం లేదని వెళ్ళి ఐశ్వర్య చేయి పట్టుకుని దగ్గరకు లాక్కుంటాడు. ఈశ్వర్ అలా చేయటంతో మొదట షాక్ అయిన తర్వాత కోపం వచ్చి లాగిపెట్టి ఒక్కటిస్తుంది మన ఐశ్వర్య. పాపం ఈశ్వర్ అంత గట్టిగా కొడుతుందనుకోలేదు. ఒక్క నిమిషం చెంపపైన చేయి వేసుకుని రుద్దుకుంటాడు. నీకెంత ధైర్యం ఉంటే నన్నే టచ్ చేస్తావు అంటూ అరుస్తుంది. ఈశ్వర్ కోపంగా, ఆపు నీ గొడవ, నిన్ను టచ్ చేస్తేనే నీకంత కోపం వస్తే రోడ్డుపైన ఒక అమ్మాయిని నీ తమ్ముడు వాడి ఫ్రెండ్స్ ఏడిపించారు, అడ్డొచ్చిన నా చెల్లిని కూడా చాలా హర్ట్ చేశారు అంటూ ఆర్తి హ్యాండ్స్ని ఐశ్వర్యకి చూపిస్తాడు ఈశ్వర్. చూడు, నీ తమ్ముడు వాడి ఫ్రెండ్స్ వల్ల నా చెల్లికి ఎలా గాయమైందో. నీ తమ్ముడు లవ్ చేస్తే ఆ అమ్మాయి ఒప్పుకుంటే ఎవరూ మధ్యలోకి రారు. ఆ అమ్మాయి వద్దు అంటున్నా మీ మీ వాడే బలవంతంగా ఫోర్స్ చేశాడే కాబట్టి మా ఐషు వాళ్ళతో గొడవ పడింది. టైంకి మేము వెళ్ళాం కాబట్టి ఎవరికి ఏం కాలేదు. లేకపోతే ఈ ఎదవల వల్ల మా ఇష్యూ అండ్ ఆ అమ్మాయి ఇద్దరిని ఎంత బాధ పెట్టేవాళ్ళు అంటూ అఖిల్ వాళ్ళని కోపంగా చూస్తూ చెప్తాడు. ఐశ్వర్య ఆ మాటలకి షాక్ అవుతుంది. ఈశ్వర్ ఐశ్వర్య ముందుకొచ్చి, మీ తమ్ముడు మీ తమ్ముడు వాళ్ళు అంతగా ఇబ్బంది పెట్టిన నా ఇష్యూ వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఆపింది, వాళ్ళ లైఫ్ స్పాయిల్ అవుతుందని మాకు నచ్చ చెప్పింది, మా బావను కూడా కంట్రోల్ చేసింది. మా ఇంట్లో ఇష్యూ అంటే అందరికీ ప్రాణం, తనని హర్ట్ చేస్తే ఎవరిని వదలం, అలాంటిది మా ఇష్యూ చెప్పిందని మీ వాళ్ళని వదిలేసాం. సో కామ్గా వెళ్ళిపోండి, ఇంకా గొడవ పెద్దది చేయాలని చూస్తే ఈసారి ఎవరి మాట వినను అంటూ కోపంగా చెప్తాడు ఈశ్వర్. ఈశ్వర్ మాటలు విన్న ఐశ్వర్యకి చాలా కోపం వస్తుంది. అఖిల్ని గట్టిగా ఒకటి కొట్టి ఆర్తి దగ్గరికి వెళ్ళి సారీ చెప్తుంది. చిన్నప్పటి నుండి వాడిని చాలా ప్రేమగా చూసుకున్నా, అందుకే వాడిపైన ఉన్న ప్రేమతో అసలు నిజం తెలియక ఏదేదో మాట్లాడి మిమ్మల్ని హర్ట్ చేశా, I'm really sorry అని చెప్తుంది. ఆర్తి యష్ it's okay అని చెప్తారు. ఈశ్వరికి కూడా సారీ చెప్తుంది. ఈశ్వర్ చెంపపైన చేయి పెట్టుకొని, it's okay తల్లి, కానీ మరీ ఇంత గట్టిగా కొడతావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, మాట్లాడే ఛాన్స్ ఇవ్వలేదని ఇవ్వట్లేదని అలా చేశా, బట్ ఇలా పీకుతావని ముందే తెలిస్తే ఇంకోలా ప్లాన్ వేసేవాడిని, బట్ ఇందులో నా తప్పు కూడా ఉంది, సారీ అంటాడు. ఈశ్వర్ మాటలకి ఐశ్వర్యతో పాటు అక్కడున్న అందరూ నవ్వుతారు, ఒక్క అఖిల్ బ్యాచ్ తప్ప. అందరికీ సారీ చెప్పి వాళ్ళని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది ఐశ్వర్య.
ఇంటికి రాగానే అఖిల్ ఐశ్వర్యకి సారీ చెప్తాడు. అఖిల్ ఆ అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేస్తున్నట్లు, తను ఒప్పుకుంటే పెళ్లి కూడా చేసుకుంటా అని చెప్తాడు. ఆ అమ్మాయి కూడా నేనంటే ఇష్టం ఉందక్క, కానీ మనం డబ్బున్న వాళ్ళమని తను భయపడుతుంది అని ఐశ్వర్యకి అంతా చెప్పి తన ఫ్రెండ్స్ వల్లనే ఇలా జరిగిందని ఐశ్వర్యని సారీ అడుగుతాడు. అఖిల్ మాటలు విని ఐశ్వర్య కూడా కూలై అఖిల్ని క్షమిస్తుంది. ఆ అమ్మాయితో నేను మాట్లాడతా, తనకిష్టమైతే మీ పెళ్లి జరిపించే బాధ్యత నాది, బట్ తను నో అంటే ఇక తనని నువ్వు ఇబ్బంది పెట్టకూడదు అని గట్టిగా చెప్తుంది. అఖిల్ సరే అని మాట కూడా ఇస్తాడు. అలా అంతా ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఐశ్వర్య బెడ్ పైన పడుకొని ఆలోచిస్తుంది. పదే పదే ఈశ్వర్ గుర్తొస్తున్నాడు. తనకి ఈశ్వర్ తనని టచ్ చేయడం, దగ్గరికి లాక్కోవటం, తను ఈశ్వర్ని కొట్టడం, లాస్ట్లో ఈశ్వరి మాటలు అన్నీ గుర్తొచ్చి తెగ నవ్వుకుంటూ ఉంటుంది. అక్కడ ఈశ్వర్ కూడా ఐశ్వర్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. Next day morning Aarti, Yash, Deepu అందరూ టిఫిన్ చేస్తూ ఉండగా యష్ ఏదో కాల్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఆర్తికి కూడా ఒక కాల్ వస్తుంది. ఆర్తి కాల్ లిఫ్ట్ చేసి, హాయ్ రీతు, గుడ్ మార్నింగ్, ఏంటి ఈ టైంలో కాల్ చేసావు, కాసేపట్లో ఆఫీస్కి వస్తాం కదా అంటూ దీపుని చూస్తూ మాట్లాడుతుంది. దీపుకి ఆర్తి రీతు అనగానే ఏదో తెలియని ఎగ్జైట్మెంట్ వచ్చేస్తుంది. అది ఆర్తి చూస్తుంది. ఆర్తి వేసిన ప్రశ్నలకి Ritu, hi Aarti, good morning, Yash సార్కి కాల్ చేస్తుంటే బిజీ అని వచ్చింది, అందుకే నీకు చేశా. నేను రేఖ ఆఫీస్కి వస్తుంటే చిన్న యాక్సిడెంట్ అయింది అంటుంది కాస్త బాధగా. యాక్సిడెంట్ అనగానే ఆర్తి కంగారుగా, ఏంటి యాక్సిడెంట్ అయిందా, ఎప్పుడు, ఎలా, ఏం దెబ్బలు తగలేదు కదా, బాగానే ఉన్నావా అంటూ కంగారు పడుతుంది. ఆర్తి మాటలు విని దీపు కూడా చాలా కంగారు పడతాడు. రీతు, ఆర్తి కూల్, నువ్వు టెన్షన్ పడకు, నేను బాగానే ఉన్నా, ఇదిగో ఈ రేఖ వల్లనే యాక్సిడెంట్ అయింది, ఏదో చిన్న దెబ్బ తగిలింది అంతే, దానికే పాపం కాస్త గట్టిగా తగిలింది, అందుకే దాన్ని వన్ వీక్ రెస్ట్ తీసుకోమన్నారు. నేను కూడా ఒక టూ డేస్ ఆఫీస్కి రాలేను, అదే విషయం సార్కి చెప్పాలనుకున్నా బట్ బిజీ వచ్చింది, ప్లీజ్ నువ్వే సార్కి కాస్త చెప్పవా ప్లీజ్ అంటుంది. ఆ మాటలకి ఓకే రీతు నేను చెప్తాలే, నువ్వు రెస్ట్ తీసుకో, ఏ హాస్పిటల్ అని అడిగి ఓకే టేక్ కేర్, ఈవినింగ్ కలుస్తా అని చెప్పి పెట్టేస్తుంది. దీపు ఆర్తిని చాలా కంగారుగా చూస్తూ ఉంటాడు. యష్ ఆర్తి ఏమైంది, రీతు ఏదో యాక్సిడెంట్ అయింది అంటూ అడుగుతాడు. హా అవును బావా, రీతు రేఖ వాళ్ళు వస్తుంటే యాక్సిడెంట్ అయిందట, పాపం కాస్త గట్టిగానే తగిలాయట, డాక్టర్ వన్ వీక్ ఫుల్గా బెడ్ రెస్ట్ తీసుకోవాలని చెప్పాడట, మీకు కాల్ చేస్తే బిజీ వచ్చిందని నాకు కాల్ చేశారు, వాళ్ళు కొన్ని డేస్ ఆఫీస్కి రాలేరు బావా అంటూ చెప్తుంది. చెప్తున్నంతసేపు ఆర్తి దీపుని చూస్తూ ఉంటుంది. దీపు కంగారుగా వదిన ఏ హాస్పిటల్ అని అడుగుతాడు. ఆర్తి హాస్పిటల్ నేమ్ చెప్పగానే ఫాస్ట్గా హ్యాండ్ వాష్ చేసుకుని, అన్నయ్య నాకు ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది, సో నేను ఆఫీస్కి రాలేనేమో, సో ప్లీజ్ బ్రో కాస్త నా వర్క్ రా రామ్కి అలాట్ చేయి అంటూ ఆర్తి యష్కి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా అక్కడి నుండి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. ఆర్తి దీపు కంగారుగా చూసి నవ్వుకుంటుంది.
నవ్వుతున్న ఆర్తిని చూసి యష్, ఏంటి బంగారం ఎందుకు నవ్వుతున్నావు, అండ్ దీపు ఏంటి ఈరోజు కొత్తగా బిహేవ్ చేస్తున్నాడు అంటూ ఆర్తిని చూస్తాడు. ఆర్తి నవ్వుతూ, ఏంటి బావా అర్థం కావట్లేదా? ఓకే చెప్తానండు, ఇప్పుడు సపోజ్ నాకేమైనా దెబ్బ తగిలిందంటే నీ రియాక్షన్ ఏంటి అనగానే యష్ ఆర్తిని కోపంగా చూస్తాడు. యష్ ఫీలింగ్ అర్థమైన ఆర్తి, ప్లీజ్ బావా ఊరికే అడిగాను చెప్పు అనగానే యష్ ఆర్తి హ్యాండ్ పట్టుకొని, బంగారం నీకు చిన్న కష్టం వచ్చినా ఈ గుండె తట్టుకోలేదు, ఎంతమందితో అయినా ధైర్యంగా ఫైట్ చేయగలను, కానీ నీకు చిన్న ఇబ్బంది కలిగినా నాకు భయం బాధ వచ్చేస్తాయి అంటూ కళ్ళ నిండా నీళ్ళతో చెప్తాడు. తన పైన యష్ ప్రేమ చూసి యష్ నుదుటి మీద కిస్ చేస్తుంది ఆర్తి. Thanks బంగారం, ఇంకెప్పుడు అలాంటి మాటలు మాట్లాడకు, నేను తట్టుకోలేను అంటాడు. సారీ బావా అని చెప్పి, ఇప్పుడు చెప్పు రీతు విషయం తెలియగానే దీపు అలా అయిపోయాడు కదా, సో మ్యాటర్ ఏంటి అంటావు అనగానే యష్ ఫుల్ హ్యాపీగా ఆర్తిని హక్ చేసుకుని, ఓ గాడ్ నిజమా ఆర్తి, I'm so హ్యాపీరా అంటూ ఆర్తి బుగ్గపైన కిస్ చేస్తాడు. అవును బాబా, రీతు దీపు ముందు నుండి ఫ్రెండ్స్. రీతుకి దీపు అంటే ఎప్పటి నుండో ఇష్టం, బట్ దీపు గురించి తెలిసి తన ఇష్టాన్ని వదులుకుంది. ఇప్పుడు దీపు మారిపోయాడు, సో దీపుకి ఇష్టమైతే తనని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతుంది. దీపు మనసులో ఏముందో తెలుసుకుందామని యాక్సిడెంట్ మ్యాటర్ని యూస్ చేసుకున్నా అంటూ యష్కి అంతా చెప్పి వాళ్ళు కూడా హాస్పిటల్కి వెళ్తారు. దీపు చాలా ఫాస్ట్గా హాస్పిటల్కి వెళ్తాడు. వెళ్తున్నంతసేపు కళ్ళ నిండా నీళ్ళతో గాడ్ని ప్రే చేస్తూ ఉంటాడు రీతుకి ఏం అవ్వకూడదని. హాస్పిటల్కి వెళ్ళి రీతు గురించి అడిగి రూమ్లోకి వెళ్ళగానే బెడ్ పైన తలకి కట్టుతో పడుకుని ఉంది రీతు. తనను అలా చూసి దీపు చాలా ఫీల్ అవుతాడు. ఫాస్ట్గా వెళ్ళి రీతుని పిలుస్తూ రీతుని హక్ చేసుకుంటూ ఏడుస్తాడు. రీతు కూడా దీపు అలా తనని హక్ చేసుకోవడం ఏడవటంతో షాక్ అయి చూస్తూ తను కూడా ఏడుస్తూ ఉంది. నీకేం కాలేదు కదా వదిన యాక్సిడెంట్ అనే అనగానే చాలా భయపడ్డాను అంటూ రీతు నుదుటిపైన కిస్ చేసి గట్టిగా హక్ చేసుకుంటాడు. దీపు వెనకే వచ్చిన ఆర్తి యష్ అదంతా చూసి హ్యాపీగా హ్యాపీ అయ్యి నవ్వుతూ చూస్తారు. రీతు దీపు ఇద్దరూ సైలెంట్గా ఒకరికొకళ్ళు ఒకరు లోకాన్ని మర్చిపోయారు. ఆర్తి క్లాప్స్ కొడుతూ లోపలికొచ్చి నవ్వుతుంది. యష్ కూడా నవ్వుతాడు వాళ్ళని చూసి. రీతు దీపు దూరం జరిగి తల దించుకుంటారు. ఆర్తి యష్ నవ్వుతూ, మీ ఇద్దరికీ ఒకరిపై ఒకరికి ఇష్టం ప్రేమ ఉన్నాయి, ఎలాంటి కారణాలతో కూడా మీ ప్రేమని దూరం చేసుకోవద్దు. దీపు రీతుకి అన్ని విషయాలు తెలుసు, తెలిసే నిన్ను మళ్ళీ ఇష్టపడుతుంది, సో ఇంకేం థింక్ చేయకు, ఇద్దరూ హ్యాపీగా మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండండి అంటూ ఆర్తి యష్లు చెప్తారు. దీపు రీతు ఒకరి కళ్ళలోకొకరు చూసుకొని హ్యాపీగా ఫీల్ అవుతారు. అక్కడే ఉన్న రేఖ, ఇప్పటిదాకా నన్ను తిట్టిన తిట్లు తిట్టి చంపావు కదే, ఇప్పుడు చూడు నా వల్లే మీరు ఒకటయ్యారు అంటూ బెడ్ పైన పడుకుని చెప్తుంది. అందరూ చిన్నగా నవ్వుతారు రేఖతో సహా.
ఇక దీపు రీతుల లవ్కి ఓకే అయిందని యష్ పూర్తి యష్ ఆర్తి ఫుల్గా హ్యాపీగా ఉంటారు. అలా మూడు జంటలు కలిసి ఒక టూ త్రీ డేస్ అందరూ ఫుల్ హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటారు. ఫ్రీ టైంలో ఒకరోజు ఉదయాన్నే ఐశ్వర్య వాళ్ళ నాన్నతో కలిసి యష్ ఇంటికి వస్తుంది. ఆర్తి వాళ్ళని చూసి నవ్వుతూ లోపలికి పిలుస్తుంది. ఆర్తి అందరినీ పిలుస్తుంది. ఈశ్వర్ అయితే ఐశ్వర్యాన్ని చూసి ఫుల్ హ్యాపీగా అవుతాడు. తన ఫేస్ అంతా వెలిగిపోతుంది. ఆర్తి ఈశ్వర్ని చూసి నవ్వుకుంటుంది. అందరి ముందు ఐశ్వర్య ఫాదర్ వెంకట్ గారు వచ్చి ఆర్తికి సారీ చెప్తాడు అఖిల్ వల్ల జరిగిన పొరపాటుకి. ఆర్తి నవ్వుతూ వెం వెంకట్ గారి హ్యాండ్ని పట్టుకొని, అంకుల్ ప్లీజ్ మీరు ఇలా సారీ చెప్పకండి, అవన్నీ నేను ఎప్పుడూ మర్చిపోయాను, మీరు కూడా మర్చిపోండి అను నవ్వుతూ చెప్తుంది. యష్ కూడా చిన్నగా నవ్వుతూ చూస్తాడు. వెంకట్ గారికి వాళ్ళని చూసి చాలా హ్యాపీగా ఉంటుంది. ఆర్తి వాళ్ళ పేరెంట్స్కి ఆర్తి ముందే అన్నీ చెప్పడంతో వాళ్ళు కూడా వెంకట్ గారితో మాట్లాడుతూ ఉంటారు. అలా అందరూ మాట్లాడుకుంటూ ఉంటే ఈశ్వర్ ఏమో ఐశ్వర్యకి సైట్ కొడుతూ ఉంటాడు. ఆర్తి ఈశ్వర్ దగ్గరకు వచ్చి, ఏంటన్నయ్యా ఐశ్వర్య అంత నచ్చిందా అంటుంది. చూడగానే ఫుల్గా నచ్చిందిరా, ఎంత అంటే చెప్పలేను, తను ఒప్పుకుంటే మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ ఇక్కడ పెట్టుకొని చూసుకుంటా అంటూ ఏదో ట్రాన్స్లో ఉన్నవాడిలా చెప్తాడు. ఆ మాటలకి ఆర్తి నవ్వుతుంది. ఈశ్వర్ ఈ లోకంలోకి వచ్చి ఆర్తిని చూసి తను ఏం చెప్పాడో అర్థమై తలదించేశాడు. ఆర్తి ఏమనుకుంటుందో అని. ఆర్తి నవ్వుతూ, డాడ్ అన్నయ్యకి ఐశ్వర్య అంటే చాలా ఇష్టం, సో ఇక పెళ్ళికి డేట్ ఫిక్స్ చేయండి అంటూ ఫుల్గా ఎగ్జైట్ అవుతూ అరుస్తూ చెప్తుంది. ఆ మాట విని అక్కడ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈశ్వర్ ఫేస్ అమాయకంగా పెట్టి అందరి వైపు పిచ్చి చూపులు చూస్తూ ఉంటాడు. ఆర్తి నవ్వి, సారీ అన్నయ్య, నిన్న అనుకోకుండా ఐశ్వర్య నేను కలుసుకున్నప్పుడు మాటల్లో తనకి నీ పైన ఇష్టం ఉందని అర్థమైంది. అదే మాట తనని అడిగాను, తను ఫ్రాంక్గా తన లవ్ గురించి చెప్పింది. నాకు కూడా నువ్వు ఐశ్వర్యని చూసినప్పుడే తను నీకు నచ్చేసిందని అర్థమైంది. అందుకే అందరితో మాట్లాడి ఇలా సెట్ చేసేసా. నువ్వు తనని చూడగానే ఫ్రీజ్ అయిపోయావు, సో నీ మనసులో ఏముందో చెప్పేశావు అంటూ అందరికీ ఈ పెళ్ళి ఇష్టమే అన్నయ్య అని చెప్తుంది. ఈశ్వర్ ఆర్తిని హగ్ చేసుకుని, thanks Ishu, నా లైఫ్లో ఇంత పెద్ద సర్ప్రైజ్ ఎవరూ ఇవ్వలేదు అంటూ చాలా హ్యాపీగా ఉంటాడు. యష్ నవ్వుతూ దగ్గరకొచ్చి, రే ఈశ్వర్, ఈ టైంలో నువ్వు హగ్ చేసుకోవాల్సింది నీ చెల్లిని కాదురా, అదిగో అక్కడున్న మా చెల్లిని అని ఐశ్వర్యాన్ని చూపిస్తాడు. యష్ మాటలకి అందరూ నవ్వుతారు. వెంకట్ గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ ప్రేమ మంచితనం చూసి తన కూతురి అదృష్టాన్ని చూసి చాలా పొంగిపోతారు. ఈశ్వర్ పో బావా అంటూ యష్ని హగ్ చేసుకుని thanks రా అంటాడు. యష్ కూడా నవ్వుతూ it's okay రా బామర్ది అంటూ హగ్ చేసుకుంటాడు. యష్ ఆర్తి ఐశ్వర్యాన్ని తీసుకెళ్ళి నీ రూమ్ చూపించు, కాసేపు మాట్లాడుకోండి అని చెప్పి ఐశ్వర్యాన్ని ఈశ్వర్తో పైకి పొమ్మని ఈశ్వర్ రూమ్కి వెళ్ళమని చెప్తారు.
ఈశ్వర్ ఐశ్వర్యాన్ని రూమ్లోకి తీసుకెళ్ళగానే ఈశ్వర్ గట్టిగా ఐశ్వర్యాన్ని హగ్ చేసుకుని, thanks బంగారం, నా లైఫ్లోకి వస్తున్నందుకు I'm so happy. నేనే నీకు ప్రపోజ్ చేయాలనుకున్నా, బట్ మీరంతా కలిసి ఇలా స్వీట్ షాక్ ఇస్తారనుకోలేదు అంటూ ఐశ్వర్యాన్ని వదిలి నీస్ పైన కూర్చొని I love you Aishu అంటూ ప్రపోజ్ చేస్తాడు. ఐషు ఫుల్ హ్యాపీగా ఈశ్వర్ని హ్యాండ్ పట్టుకొని I love you two అంటూ పైకి లేపి హగ్ చేసుకుంటుంది. కింద పెద్దవాళ్ళందరూ కలిసి పంతులు గారిని పిలిపించి దీపు, రీతు అండ్ ఈశ్వర్ ఐశ్వర్యాల పెళ్లి కూడా డేట్ ఫిక్స్ చేస్తారు. నెల రోజుల గ్యాప్తో ఇద్దరికి డేట్ ఫిక్స్ చేస్తారు. సో ముందు సిద్ధు ప్రీతిల పెళ్ళి, ఆ తర్వాత దీపు రీతులది, లాస్ట్లో ఐశ్వర్య ఈశ్వర్ది మ్యారేజ్. ఆర్తి యష్లు ఫుల్ హ్యాపీ అవుతారు మూడు జంటలకి పెళ్లి ఫిక్స్ అయిందని. ఒకరోజు సాయంత్రం సరదాగా యష్ వాళ్ళ టెర్రస్ పైన ఈ నాలుగు జంటలు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. దీపు సరదాగా ట్రూత్ ఆర్ డేర్ ఆడదామా, బట్ అందరూ ఫన్నీగా ఆడాలి అండ్ ఓన్లీ ట్రూత్ అండ్ ఎవరు ఏం చెప్తే అదే చేయాలి, ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు అంటాడు. అందరూ ఓకే చెప్తారు. బాటిల్ స్పిన్ చేయగానే దీపు దగ్గర ఆగుతుంది. సిద్ధు దీపుతో అందరి ముందు రీతుని కిస్ చేసి ప్రపోజ్ చేయాలి అంటాడు. దీపు ముందు షాక్ అయినా నవ్వుతూ రీతు నుదుటి మీద కిస్ చేసి I love you darling అంటాడు. రీతు కూడా నవ్వుతూ I love you two అని చెప్తుంది. ఈసారి బాటిల్ సిద్ధు దగ్గర ఆగుతుంది. దీపుని ఫస్ట్ లవ్ ఎవరు అని అడుగుతాడు సిద్ధుని. సిద్ధు ఏం చెప్తాడా అని ప్రీతి టెన్షన్గా వెయిట్ చేస్తూ ఉంటుంది. సిద్ధు ప్రీతి హ్యాండ్ పట్టుకొని నా first love and last love రెండు ప్రీతిని, నా లైఫ్లో నేను ప్రేమించే అమ్మాయి తనొక్కతే అంటాడు. ప్రీతి హ్యాపీగా సిద్ధుని హగ్ చేసుకుంటుంది. పాపం మన సిద్ధుబాబు ఫ్యూజులు ఎగిరిపోయాయి, ఎందుకంటే మన ప్రీతు బేబీ ఎప్పుడు ఎలా చేయదు కాబట్టి. తర్వాత బాటిల్ ఆర్తి ముందాగుతుంది. అప్పుడు ఐశ్వర్య నీ ఫస్ట్ క్రష్ ఎవరు అని అడుగుతుంది. అప్పుడు ఆర్తి చిన్నగా స్మైల్ ఇస్తుంది. ఆర్తి అలా స్మైల్ చేయడంతో ఎవరో ఉన్నారని అందరూ ఎగ్జైట్ అవుతారు. యష్ ఆర్తి ఏం చెప్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆర్తి ఎలా చెప్పాలని థింక్ చేస్తుంటే ప్రీతి నేను చెప్తా అంటూ అరుస్తుంది. అందరూ ప్రీతి వైపే చూస్తారు. ప్రీతి నవ్వుతూ మన ఆర్తి ఫస్ట్ క్రష్ తన టెన్త్ క్లాస్లో జరిగింది అంటూ చెప్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.